నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ప్రతి మనిషి నీరు ఎంత తాగాలో తెలుసుకుందాం. నీరు ఎంత తాగితే అంత మంచిదని లేచిన దగ్గర నుండి పడుకునే వరకు పదే పదే నీళ్లు తాగేవారు చాలామందే ఉంటారు. అలా అదే పనిగా తాగకుండా తమ శరీర బరువును బట్టి ప్రతిరోజు సగటుగా నీళ్లు తాగాలని నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు ప్రతిరోజు సగటున బరువును బట్టి ఎలా నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి మంచిదో తెలుసుకుందామా? మొదటగా 45 కేజీల బరువున్నవారు రోజుకి 1.9 లీటర్ల నీళ్లు తాగాలి. 50 కేజీల బరువున్నవారు రోజుకి 2.1 లీటర్లు నీళ్లు తాగాలి. 55 కేజీల బరువున్నవారు రోజుకి 2.3 లీటర్లు నీళ్లు తాగాలి. 60 కేజీల బరువు ఉన్నవారు రోజుకి 2.5 లీటర్లు నీళ్లు తాగాలి. 65 కేజీల బరువు ఉన్నవారు రోజుకి 2.7 లీటర్లు తాగాలి. 70 కేజీల బరువు ఉన్నవారు రోజుకి 2.9 లీటర్లు నీళ్లు తాగాలి. 75 కేజీల బరువు ఉన్నవారు రోజుకి 3.2 లీటర్లు తాగాలి. 80 కేజీల బరువు ఉన్నవారు రోజుకి 3.5 లీటర్లు తాగాలి. 85 కేజీల బరువు ఉన్నవారు రోజుకి 3.7 లీటర్లు తాగాలి. 90 కేజీల బరువు ఉన్నవారు రోజుకి 3.9 లీటర్లు తాగాలి. 95 కేజీల బరువు ఉన్నవారు రోజుకి 4.1 లీటర్లు నీళ్ళు తాగాలి. 100 కేజీల బరువు ఉన్నవారు రోజుకి 4.3 లీటర్లు తాగాలి. ప్రతి ఒక్కరూ రోజుకి 5 లీటర్ల నీళ్ళు తాగాల్సిన అవసరం లేదు. ఇలా బరువుకి తగ్గట్లు నీరు తాగితే చాలని నిపుణులు తెలియజేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.